శ్రీశ్రీ మామూలుగా అభ్యుదయ కవి, అలాగే విప్లవ కవి అని మనందరికీ తెలుసు. అలాంటి గీతాలే ఆయన ఎక్కువ రాస్తారు. కానీ ఈ డాక్టర్ చక్రవర్తిలో శ్రీశ్రీ గారు రాసిన పాట మానవ సంబంధాల గురించి, భార్యాభర్తల అనుబంధాన్ని గురించి, అలాంటి సున్నితమైన విషయాన్ని గురించి శ్రీశ్రీ రాశారంటే చాలామందికి ఆశ్చర్యం కలగవచ్చు. అయినా ఆ పాటను అంత అద్భుతంగా రాశారు శ్రీశ్రీ గారు. అంతే అద్భుతంగా ఘంటసాల గారు గానం చేశారు. సాలూరి రాజేశ్వరరావు గారు దానికి సంగీతం సమకూర్చారు. ఆ పాట విషయానికి వస్తే, మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము అంటాడు శ్రీశ్రీ. ఈ సినిమాలో నాగేశ్వరరావు గారు ఎంబీబీఎస్ చదివేటప్పుడు తన క్లాస్మేట్ అయిన కృష్ణకుమార్ని ప్రేమించి ఇద్దరు పెళ్లి చేసుకోవాలనుకుంటారు. కానీ కొన్ని కుటుంబ కారణాల వల్ల అది జరగదు. చివరకు నాగేశ్వరరావు షావుకారు జానకిని పెళ్లి చేసుకుంటాడు. జానకి డాక్టర్ కాదు, ఆమె ఒక సాధారణ గృహిణి. అయితే షావుకారు జానకి మా మానసిక భాషలో చెప్పాలంటే బార్డర్ లైన్ పర్సనాలిటీ డిసార్డర్ అనే ఒక ప్రత్యేకమైన మనస్తత్వానికి సంబంధించిన వ్యక్తి. అంటే ఏంటంటే ఈ బార్డర్ లైన్ పర్సనాలిటీ వాళ్ళకు కొంచెం మొండితనము, పట్టుదల, ఆవేశము, కోపము, సతాయించడము, సాధించడము ఇలాంటి లక్షణాలు ఉంటాయి. క్షణికావేశం ఇవన్నీ ఉంటాయి. అలాంటి మనస్తత్వం ఉన్న జానకి నాగేశ్వరరావుతో కలిసి ఉండడంలో కొంచెం ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే నాగేశ్వరరావు చాలా బిజీగా ఉంటాడు డాక్టర్గా. ఆయన హాస్పిటల్ నుంచి లేటుగా వస్తుంటాడు. ఒకసారి వచ్చిన తర్వాత కూడా ఎమర్జెన్సీ ఆపరేషన్ చెబితే మళ్ళీ అర్ధరాత్రి హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేసి వస్తూ ఉంటాడు. ఇవన్నీ జానకికి నచ్చవు. జానకి తన యొక్క అసంతృప్తిని, ఆవేశాన్ని ఏ విధంగా అంటే, నీకు నేను కాక ఇంకెవరైనా ఉన్నారా, నీకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అనుమానంతో నాగేశ్వరరావును సతాయిస్తూ ఉంటుంది. ఈ నస భరించలేక నాగేశ్వరరావు తన మనశ్శాంతి కోసం తనకున్న ఒక ఫామ్ హౌస్కి వెళ్ళి అక్కడ తన మనసులోని బాధను ఈ విధంగా బయటికి బహిర్గతం చేసే ఈ సందర్భంగా శ్రీశ్రీ రాసిన ఒక అద్భుతమైన పాట ఇది.